ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా!! ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా!! వర్గ సహిత స్వర్గమిదే నేస్తమా! అచట మానవతే వెలసిల్లును మిత్రమా!! వర్గరహిత స్వర్గమిదే నేస్తమా! అచట మానవతే వెలసిల్లును మిత్రమా!! ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా!! కులమత ద్వేషాలు లేక పవిత్రంగా బ్రతకడం! దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం! కులమత ద్వేషాలు లేక పవిత్రంగా బ్రతకడం! దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం! భగవానికి సైతం నీ కరచాలనమివ్వడం! భగవానికి సైతం నీ కరచాలనమివ్వడం! పది మంది బాగు కొరకు ఆలోచన చేయడం! పది మంది బాగు కొరకు ఆలోచన చేయడం! ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా!! గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం! రాలిపడ్డ పూ మొగ్గల సుమమాలగా కూర్చడం! గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం! రాలిపడ్డ పూ మొగ్గల సుమమాలగా కూర్చడం! అసహాయుల కన్నీళ్లను జాలితోన తుడవడం! అసహాయుల కన్నీళ్లను జాలితోడ తుడవడం! ఆకలి పేగుల ఎదుట ఉన్న అన్నమెతుకు మవ్వడం! ఆకలి పేగుల ఎదుట అన్నమెతుకు మవ్వడం!
ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా! ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా! గీత గొప్పతనం నిలుస్తుంది మిత్రమా! గీత గొప్పతనం తెలుస్తుంది మిత్రమా! ఒక్కరోజైనా ఒక్కసారైనా కృష్ణ బోధ విని బ్రతుకు నేస్తమా!